హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఆనకాయతో స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఈజీగా అర్థమవుతుంది. సో ముందుగా అయితే ఒక ఆనకాయని తీసుకొని మొత్తం పీల్ చేసి లోపల గింజలు కూడా తీసేసి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి కడిగి పెట్టుకోవాలి. సో ఇదైతే నేను కట్ చేసి లోపల గింజలు తీస్తున్నాను. ఈ మధ్యలో గింజలు తీసి మనం తురుముకోవాల్సి ఉంటుంది. మరి సన్నదాంతో కాకుండా మీడియం సైజు ఉన్నదాంతో గీరుకుంటే మంచిగా వస్తుంది. సో ఇప్పుడైతే లోపల ఉన్న గింజల్ని తీసేస్తున్నాను. ఈ విధంగా తీసిన తర్వాత కడగాలి. కడిగి కొబ్బరి గీకే దాంతో గీరు పెట్టుకోవాలి. సో అలా అయితేనే స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇదైతే నేను మొత్తం నీట్గా గింజలు తీసేసి కడిగి పెట్టాను. సో ఈ విధంగా గీరు పెట్టుకుంటే చాలా తినేటప్పుడు కూడా పూసలు పూసల్లాగా మంచిగా అనిపిస్తుంది. సో మొత్తం ఇదే విధంగా చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది కానీ ఇదే విధంగా చేయాలి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఇంతకుముందు ఏదైతే తురుము పెట్టామో అది డైరెక్ట్ దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేశాను. దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ పాల వరకు పడతాయి. నేనైతే పాలు డైరెక్ట్గా పచ్చి పాలే పోస్తున్నాను. ఈ విధంగా పాలు పోసి కొద్దిసేపు ఉడికించుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ మొత్తం ఇంకే వరకు ఇదే విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. సో ఈ విధంగా అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా పాలు యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకేసారి వేయకుండా నేను 2 సార్లు యాడ్ చేసి ఉడికిస్తున్నాను. ఇది ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది, మెల్లగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే మాడిపోతుంది, చూసుకుంటూ ఉడికించుకోవాలి. సో ఈ విధంగా అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి ఒక స్మాల్ కప్తో ఒక 1 కప్ వరకు షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మళ్ళీ షుగర్ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వస్తుంది. ఆ వాటర్ కూడా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ని చేంజ్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే షుగర్ అనేది కింద అడుగు పడుతుంది. సో ఈ విధంగా దగ్గరకు వచ్చేలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పడుతుంది ఈ స్వీట్ కావడానికి. దీంట్లో కొద్దిగా నేను ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేస్తున్నాను, గ్రీన్ కలర్. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి ఆప్షనల్. సో ఇదైతే కరెక్ట్గా దగ్గరకు వచ్చేలా ఈ విధంగా కలుపుతూ మధ్య మధ్యలో ఉడికించుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నేను దీంట్లోకి అయితే కొన్ని బాదం కిస్మిస్ని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తం కలిసేలా కలుపుకొని దీంట్లోకి మిల్క్ మేడ్ని కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మిల్క్ మేడ్ అనేది ఆప్షనల్, కానీ చాలా టేస్టీగా ఉంటుంది యాడ్ చేస్తే. సో ఇది యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేరే బౌల్లోకి మారుస్తున్నాను నేనైతే. సో ఈ విధంగా ఆనకాయ స్వీట్ అనేది కంప్లీట్ అయింది. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తింటే చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా హెల్దీ కూడా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.